స్లో ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉండేవాళ్ళు ఇంతకుముందు Youtube లో ఏదైనా వీడియోని పాజ్ కొట్టడం ద్వారా అది బఫర్ అయ్యేది. బఫర్ అయిన తర్వాత పూర్తిగా ఒకేసారి చూసేవాళ్ళు. ఈ మధ్య కాలంలో Youtube లో అల్గారిథం మార్చడం వలన మనకి పాజ్ కొట్టిన వెంటనే ఆటోమేటిక్గా అక్కడతో ఆగిపోతూ ఉంది. సో ఇంతకుముందు లాగా మనం వీడియోని పాజ్ కొట్టినప్పుడు బఫర్ అయ్యే విధంగా సెట్ చేసుకోవడం వల్ల ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను నార్మల్ పద్ధతిలో అయితే కనుక పాజ్ కొట్టున్నాను. పాజ్ కొట్టిన తర్వాత మన స్పీడ్ గ్రాఫ్ను చూస్తే కనుక జస్ట్ 34 kbps అంటే ఇక్కడ ఏమీ బఫర్ అవ్వట్లేదు. అదే మళ్ళీ ప్లే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా కొత్త డేటా అనేది బఫర్ అవుతూ ఇక్కడ చూడండి కంప్లీట్గా 800 kbps ఇట్లాగా స్పీడ్ అనేది పెరిగింది. మళ్ళీ పాజ్ కొట్టిన వెంటనే అది మళ్ళీ స్లో డౌన్ అయిపోతుంది, అంటే అది పూర్తిగా తగ్గిపోతూ ఉంది చూడండి. అంటే ప్రెజెంట్ ఉన్న టెండెన్సీ ఇది. సో ఇప్పుడు మనం ఫైర్ఫాక్స్ బ్రౌజర్ వాడుతుంటే కనుక YouTube సెంటర్ అని చెప్పేసి ఒక ప్లగ్ ఎక్స్టెన్షన్ని ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఈ పర్టికులర్ యాడాన్ని ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇన్స్టలేషన్ పూర్తి చేయడం ద్వారా ఇక్కడ మనం యాడాన్స్లోకి వెళ్ళేసి YouTube సెంటర్ ఆప్షన్స్లోకి వెళ్ళేసి ప్లేయర్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి డాష్ ప్లేబ్యాక్ అనే దాన్ని టిక్ తీసేయండి. టిక్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాష్ ప్లేబ్యాక్ అనే దాన్ని టిక్ తీసేస్తున్నాను. టిక్ తీసేసిన తర్వాత అది సేవ్ అయిపోయింది, సెట్టింగ్ సేవ్ అయింది. వన్స్ మనం ఇదే పర్టికులర్ వీడియోని మళ్ళా ప్లే చేస్తే కనుక, సో ఇప్పుడు మనం డాష్ ప్లేబ్యాక్ అనే దాన్ని డిజేబుల్ చేస్తున్నాం. డిజేబుల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను పాజ్ కొడుతున్నాను. పాజ్ కొట్టిన తర్వాత మీరు గమనిస్తే కనుక ఇక్కడ బఫర్ అవ్వటాన్ని మీరు గమనించవచ్చు. చూడండి, స్పీడ్ మా 2 Mbps అట్లానే కంటిన్యూస్గా ఉంది. అలాగే వీడియో కూడా బఫర్ అవుతూ ఉంది. అంటే పూర్తిగా వీడియో బఫర్ అయిన తర్వాత మనం వీడియోని ప్లే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం కంప్లీట్గా పూర్తి బఫర్ పూర్తి అయిన తర్వాత వీడియోని ప్లే చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in site visit చేయగలరు.